Hi friends, happy Chaturthi, happy Ganesh Chaturthi. ఇవాళ అయితే నేను మా మమ్మీకి హెల్ప్ చేద్దామని అయితే ఫిక్స్ ఫిక్స్ అయిపోయాను.
ఒక- ఒకసారి పార్వతి అమ్మాయి ఆ స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక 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 విగ్రహాన్ని తయారు చేసి దానికి మంచిగా ప్రాణం పోసింది.
సో నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. నేను ఇప్పుడు శ్లోకాలు పాడుతున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనజానక పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఆ చేతులతో పసుపు తీసి అయితే చేశాక ప్రాణం పోసింది. అప్పుడు శివుడు వచ్చి, ఏ బాలక ఎందుకు ఇక్కడ నుంచున్నావు అంటే, నా అమ్మ చెప్పింది ఎవ్వరూ అసలు ఇక్కడికి రావద్దు అని.
ఇప్పుడు మనం thank you.
అప్పుడు ఇంకా శివుడు వినకుండా, ఏ బాలక ఇది నా ప్రదేశం, వెళ్ళు వెళ్ళు అన్నాడు.
ఇప్పుడు మనం ఏదైనా పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ గురించి మనం తెలుసుకోవాలి.
అప్పుడు ఎవరైతే ఆ శివుడు వాహనం నంది ఉందో అప్పుడు అతను అతను వాడు చెప్పాడు, ఏ బాలిక నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎందుకు అంటే శివుడు కోపం వస్తే నేను ఏదైనా చేస్తాడు అన్నారు.
రేపు ఏ పూజ నేను నేను మా మమ్మీని అడిగి దాని గురించి తెలుసుకుని ఆ రోజే నేను ఆ పూజని మొదలు పెడతాను. మీకు ఆ విషయం తెలుసా? ఇప్పుడు ఇక్కడ ట్వ ఇరవై ఒక్క పత్రిలు మనము గ గణేశాకి వేసి తీసుకుని పూజ చేస్తాం ఆయనకి.
అందరూ అన్నారు, వేరే వేరే ఆ, ద- దేవుళ్ళందరూ వచ్చి.
పత్రి పూ దాన్నే పత్రి పూజ అంటారు.
అప్పుడు అయినా నేను వస్తాను కదా అంతే అని అని చెప్పాడు.
ఇదేమో పాల వెల్లి. ఇప్పుడు మేము దాన్ని డెకరేటింగ్ చేస్తున్నాం. చూసారా ఎంత బాగుందో? దానికి ఇప్పుడు నేను బొట్టులు పెట్టాను చూసారా?
అప్పుడు ఇంకా కోపం వచ్చేసి ఎవరు ఎవరి దగ్గర అయితే త్రిశూలం ఉంటుందో శివుడి దగ్గర అలా వేసేస్తాడు.
అదిగోండి రైట్ సైడ్ ఉంది చూసారా?
ఇంకా అతని తల కట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు అప్పుడు ఏం చేస్తారు, ఒక పార్వతి అమ్మ వచ్చేసి,
ఫస్ట్ పసుపు రాయాలి, తర్వాత అవి అవి బొట్లు అవన్నీ పెట్టాలి. చూసారా మా మమ్మీ వెనకాల వెనకాల ఆకులన్నీ తెచ్చి పెడుతుందో పత్రిలు.
పత్రి అంతకన్నా పన్నెండు
ఇదిగోండి మా తాత, మా అందరం మేమందరం కలిసి రెడీ అవుతున్నాం.
అయితే అప్పుడు ఏమవుతుంది, పార్వతి అమ్మ వచ్చి ఎందుకండి ఇలా చేశారు అంటే, అసలు ఎవరు ఎవరైతే స్నానం చేసి వస్తారో అప్పుడు వాళ్ళకి వాళ్ళే వీళ్ళు దీన్ని పొందుతారు అని చెప్పారు.
మీరు కూడా మీ గని మీ మమ్మీకి ఇలా హెల్ప్ చేసారా? కింద కామెంట్స్లో చెప్పండి.
అప్పుడు ఆ, సు- సుబ్రహ్మణ్య స్వామికి ఏమో నెమలి స్పీడ్గా వెళ్ళిపోయింది.
ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్తో మనము ఈయనకి పాల వెల్లికి డెకరేట్ చేస్తాం.
అదే ఆ గణేశాకి ఏమో చిన్న ఎలుక, ఆ ఎలుకేమో అంత స్పీడ్గా వెళ్ళలేదు.
ఏమేమి ఫ్రూట్స్ అంటే కార్న్, యాపిల్, కార్న్, సీతాఫలం, కస్టర్డ్ యాపిల్, గోవా, ఇంకా ఏమైతే దొరుకుతాయో అవన్నీ వాటితో కలిసి పూజ చేస్తాం.
అప్పుడు తను తెలివి ఆలోచించి ఏం చేశాడంటే, ఆ అమ్మా నాన్నల దగ్గర మూడు మూడు ప్రదక్షిణాలు
పువ్వులు అవన్నీ ఫ్రూట్స్. ఇదిగోండి బ్లూ బ్లూబెర్రీ యాప్. ఇవి ఈ ఫ్రూ ఈ ఫ్రూట్స్ అన్నిటికీ నేను పసుపు రాశాను. ఎంత బాగుంటుందో, నాకు ఎంత ఎంత ఇష్టమో మా మమ్మీకి అలా హెల్ప్ చేయడం అంటే.
టమాటా చేయడం.
అండ్ ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
పుష్పాలు,
ఈ
కుంకుమ పెట్టచ్చు కదా
పుస్తకాలు, అక్షింతలు, తులసిమాల,
ఆకులు ఇరవై ఒక్క టైప్స్ ఆఫ్ ఆకులు ఉంటాయి పత్రిలో.
వినాయకుడికి బొట్టు పెట్టు.
వినాయకుని ప్రతిమ, ఇష్టదైవాల పటాలు, పానకం, వడపప్పు, నైవేద్య పదార్థాలు, పన్నీరు, రకరకాల పత్రి, విభూది, దరిద్రాసలు, పన్నీరు, పచ్చ
మేమైతే అన్నీ రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు పూజ స్టార్ట్. నేనైతే శుక్లాంబరధరం చదువుతాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
పెట్టావు కదా.
పాలు,
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
వెనకాల వెంకటేశ్వర ఫోటో ఏదైనా పెట్టవలసింది.
మా బామ్మ అయితే కథ చదువుతున్నారు చూసారా? ఇలా మేమైతే ఏ ఏ ఏ పండుగ వచ్చినా మేము అందరం కలిసి కట్టుకుని చేస్తాం. చూసారా, నేను కూడా ఒక చిన్న బొమ్మను తీసుకొని అమ్మ మమ్మీ మమ్మీ నాకు ఈ బొమ్మ చిన్న బొమ్మ నాకు కూడా పెట్టండి సపరేట్గా అని చెప్తే మా మమ్మీ మట్టి బొమ్మ కొని పెడుతుంది. మట్టి బొమ్మ ఎందుకు మనం యూజ్ చేస్తామంటే మట్టి బొమ్మ అదైతే వాటర్లో కలిసిపోతుంది. దీంతో మీరు ఎక్స్పెరిమెంట్ కూడా చేయొచ్చు. మట్టి తీసుకుని అది ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అండ్ కలర్ బొమ్మలు అవైతే ఎన్విరాన్మెంట్ not friendly, అవి మంచివి కాదు.
ఆ చిన్న
అవి కలర్ వాటర్లో మిక్స్ అవ్వవు కాబట్టి అవి not
డాడీకి ఇచ్చే
నేను ఇందులో చీకటి తెలుసా?
good for our health. Books కూడా పెట్టి పూజ చేసుకుంటున్నాం. నేను నేనైతే నా బుక్స్ పెట్టుకున్నా.
ఆ చిన్న కేసరి ఐదు సార్లు ఆకుతో నీటిని చల్లుతూ ఓం ఏంటి ఉండ్రాళ్ళు, పువ్వులు, జిల్లేడికాయలు, క్షీరాన్నం, పప్పు, రోగం, వడపప్పు, చలిమిడి, పానకం, చనువు ఉండ్రాళ్ళు, నారికేళం, బత్తాయి, చెరుకు, ద్రాక్ష, నారింజ, వెలగ నైవేద్యం సమర్ప పానకం ఓ నైవేద్యం సమర్పయామి.
ఏం బుక్స్ అంటే అబాకస్ బుక్స్. మీకు అబాకస్ కూడా నేర్పిస్తాను నేను, ఓకేనా? మా మా పూజ చాలా బాగా చాలా బాగా జరిగింది. ఉండ్రాళ్ళు అవన్నీ చేసాం. నైవేద్యం సమర్పయామి చేసాం. నైవేద్యం సమర్పయామి. ఇది చూసారా ఫ్రెండ్స్, నేను కూడా అన్ని పనులు ఎలా చేసేసాను.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
మా మా తాత చేస్తున్నారు, మా నాన్న చేస్తున్నారు, అందరం కలిసి చేసేసాం. మీరు కూడా మీ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో చెప్పండి కింద కామెంట్స్లో.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాయ స్వాహ, ఓం అపాయ స్వాహ, ఓం అపాయ స్వాహ, ఓం నైవేద్యం సమర్పయామి.
ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా పూజ అయిపోయింది. మా డెకరేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్ కింద కామెంట్స్లో చెప్పండి.
అదే మాట్లాడడం నేను చెప్తాను.
పునరాచమనీయం సమర్పయామి అంటే ఆకుతో మరలా నీటిని చల్లవడం.
పూజ సాయంత్రం అయితే మాకు ఊరు మా ఊరు పక్కన కాలనీ ఉంటుంది గాంధీనగర్లో.
తాంబూలం ఆకు
ఈ వినాయకుడిని పెద్దగా పెద్ద వినాయకుడు పెట్టి చేస్తారు.
చెక్కుందా అక్షంతలు
ఆ ప్రతిష్ట కూడా వెళ్దాం చూడండి ఫ్రెండ్స్ అది కూడా.
తాంబూలం చెక్కలు ఉండాలి అసలు అందులో.
ఇంకా చెక్కలకి ఎక్కడో పెట్టుంటారు.
అదే సాంబ్రాణి చెక్కలు అందులోనే పెట్టాను బుట్టలో.
ఒరే సాంబ్రాణి కాడికి
ఫ్రెండ్స్ మీకు విషయం తెలుసా, నేను నేనైతే మా బుక్స్ పెట్టుకుని మరీ పూజ చేశాను అన్నాను కదా.
ఆ బుట్ట చూడండి. తాంబూలం సమర్పయామి.
నా school books and abacus books పెట్టుకుని
పట్టుకోండి
పట్టుకోండి.
పూజ చేసుకున్నాను.
పట్టుకోండి, అందరూ పట్టుకుని చేపట్టుకుని నువ్వు కూడా పట్టుకోండి.
మీరు కూడా ఏమేమి బుక్స్ పెట్టారో కింద కామెంట్ చేయండి.
మరి
ఈ పూజని తప్పకుండా అందరూ తెలుసుకుని చేయండి.
నేను నీరాంజనం తర్వాత ఇద్దాం.
విఘ్నేశ్వరుడికి పిల్లలంటే ఎంతో ఇష్టం అండ్ ప్రాణం కూడా మీ.
మంత్రపుష్పానికి మరి అక్షంతలు డబ్బులు
అందుకనే మీరు మంచిగా అందరితో హ్యాపీగా ఉండండి.
ఉన్నాయా? తెచ్చారా?
ఎప్పుడు ఏ ఏ దేవుడిని తక్కువగా చూడకూడదు,
చిల్లర డబ్బులు
రెండు తీసు.
అది మనకి మంచిది కాదు అని నేను చెప్తున్నాను.
వాడికి ఒకటి ఇచ్చి మీరిద్దరు ఒకటి, మా ఇద్దరికి ఒకటి ఒకటి.
మంత్రపుష్పం లేకు తిరుగుతుంది కదా.
ఇది ఈరోజు అయితే మా పూజ చాలా చాలా బాగా జరిగింది. మీ పూజ ఎలా జరిగిందో కింద కామెంట్స్లో చెప్పండి. నేనైతే మా బామ్మ వాళ్ళకి దండం పెట్టుకున్నాం. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం.
నువ్వు కూడా అయ్యమ్మా కొన్ని అక్షింతలు.
పడుకో, వాళ్ళ ముగ్గురికి వెయ్యి. ఇగో ఈ అక్షంతలు అన్నీ కథాక్షంతలే మణి ఇందులో కలిపేస్తున్నాను ఇవి కూడాను.
బంగారం
చూసారా ఫ్రెండ్స్, మా డాడీ కూడా దండం పెట్టుకున్నాం, నేను మా మమ్మీ కూడా పెట్టుకున్నాం.
ఇదే
మేము ఎన్నిసార్లు పెట్టుకున్నాము.
ఏంటి ఇందులో కలిపేశారండి మొత్తం అన్ని? ఇప్పుడు ఇంకెక్కడ?
కలిపేసి ఇంకా ఉన్నాయి అక్షంతలు అక్కడెక్కడ.
గజేశారాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశారాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఇప్పుడైతే హారతిస్తున్నాం. నేనైతే హారతి ఇచ్చినప్పుడు పాటలు పాడు. గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానక పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి విద్యం పద్మం దేహం దేవి తామాన్ పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబావరణ.
గోవిందా గోవిందా. గోవిందా. గణేష్ మహారాజ్కి
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
జై జై
గణేష్ మహారాజ్ కి
నమః.
జై
ఓం శాంతి శాంతి శాంతి.
గణేష్ మహారాజ్ కి.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
జై. దండం పెట్టండి. లేవచ్చు ఇంకా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఆ నీళ్ళు అర్చించారు.
చూసారు ఫ్రెండ్స్, మేమైతే సాయంత్రం వచ్చేసాం.
అందుకని నేను అసలు మిమ్మల్ని అనుమతివ్వను అన్నారు.
నేనైతే ఇక్కడ పాటలు పాడేసా.
ఏ బాలక, ఎవరు నువ్వు, ఇలా చెప్తున్నావు అంటే అప్పుడు ఆయ- ఆయన ఏం చేశారంటే, ఎక్కడైతే ఆయన త్రిశూలం ఉందో ఆయన వినాయకుడు తలని కట్
వినాయక వినాయక చవితి స్టోరీస్ కూడా ఎంత బాగా చేసి నాకు ఎంత బాగా అనిపించిందో అయితే
మనం ఒక రోజు అంటే ఒక రోజు
చేసేస్తాడు, పీకేస్తాడు అనమాట.
ఇలా
ముందు మూడు రోజుల ముందు
అప్పుడు
మీకు కూడా
బయలుదేరాలి సార్.
ఏమవుతుంది?
జరిగితే కింద కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఆ, అప్పుడు పార్వతి అమ్మ వచ్చి ఎందుకు శివు-
రోజు ముందు ఇక్కడ బయలుదేరాలి, ఒక రోజు ముందు అక్కడ ఉండాలి. ఆఫీస్లో లెటర్ ఇవ్వాలి కదా.
వినాయక చవితి అంటే పిల్లలకి సందడి.
ఎందుకు ఇలా చేశారండి అని అంటది.
ఇది ఇంపార్టెంట్.
ఆ రోజు అందరం
ఏ, మరి తను
మాకు
కలిసి ఎంజాయ్ చేస్తాం.
ఎవరు అంటే మన భారత
అదంతా
నలుగురు పిల్లలు ఉంటే
మన
ప్లాన్ చేయాలి.
చాలా బాగుంటుంది.
కొడుకు అన్నాడు. ఓహో, నేను ఇంత మ- ఇంత పెద్ద పాపం చేశానా అని చెప్పి ఆ, ఒక వాళ్ళ
అది ఆల్రెడీ
ఈసారి అయితే మేము గణేష్
ఎవరైతే వాళ్ళ
మొన్న.
నిమజ్జనం కూడా చేసాం, చూస్తారా?
వాళ్ళ ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే గణేష్ నిమజ్జనం చేసేస్తాం. ఇవన్నీ కలిసి మేము పత్రిలో అవన్నీ కలిసి పూజ చేస్తున్నాం. కొంతమంది అయితే నిమజ్జనం చేయరు కదా, అది అది బాగున్నాయి అది బొమ్మలు అని చెప్పి ఇంట్లో షోకేస్ కింద దేవుడి గుడిలో అక్కడ పెట్టేసుకుంటాం. కానీ అలా పెట్టుకోకూడదు. మనం గణేష్ ఎక్కడ ఉంటారు? పార్వతీ అమ్మ దగ్గర ఉంటారు కదా, మనం ఆవిడ దగ్గరికి పంపించాలి. అందుకని మనం నేను పంపించేస్తున్నా, మీరు కూడా పంపించేయండి. మేమైతే అలా గోదావరి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అసలే నాకు రైలు అంటే చాలా ఇష్టం. ఆ రోజు రైలు పడింది, నాకు ఎంత ఇష్టమైందో. చల్లగా నేను మా తాత కలిసి అందరం కలిసి వెళ్ళి డ్రైవ్ చేస్తున్నాం. మా తాత ఏమో స్పీడ్గా తీసుకెళ్తా తాత స్పీడ్గా తీసుకెళ్ళు అంటే, ఆగురా స్పీడ్గా తీసుకెళ్తే అసలు వర్షం కదా, స్లోగా స్లోగా వెళ్ళాలి అంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, మేము వచ్చేసాం. గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు కాలియా. గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు కాలియా. గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు కాలియా. నేనైతే గణేశాన్ని అలా పట్టుకుని వెళ్తున్నాను. నేను అక్కడైతే ఎన్నిసార్లు గణేష గణేష అన్నాను అంటే నాకు ఎంత ఇష్టమో గణేష అంటే. మీకు కూడా గణేష అంటే ఇష్టమా?
మేమైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా గణేషుని నిమజ్జనం చేయడం అందరం కలిసి. ఇప్పుడు మా డాడీ ఏమో స్లోగా స్లోగా అంటున్నారు. ఏంటబ్బా స్లో స్లోగా అంటే ఓకే ఇదంతా నది అనుకుని కింద స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలే నేనైతే మా తాతయ్య నన్ను దింపారు, నేను అక్కడికి అలా పెట్టాను. ఒకసారి ఆయన్ని మూడు సార్లు కిందకి పైకి మూడు సార్లు ఆయన్ని స్నానం చేయించాలి. నేను చేయిస్తున్నాను చూసారా.
నాకైతే ఎంత హ్యాపీగా
నాకు ఎంతైతే ఆనందంగా ఉందంటే నాకు వావ్ అని నేను అరిచేస్తున్నాను కూడా, ఏ అని చెప్పి.
అందుకని స్లోగా గణేశాన్ని వాళ్ళ మమ్మీ దగ్గరికి అయితే పంపించారు.
అదిగోండి ఫ్రెండ్స్, మా మా గణేశాన్ని మేము అలా స్లో స్లోగా పంపించేసాం. ఏ బాయ్ బాయ్ గణేష.
అలా మనం ఏదైతే పత్రితో పూజ చేస్తామో
మనం ఏదైతే పత్రితో పూజ చేసామో ఆ పత్రితో సహా ఆయన వెళ్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్, ఇలా వెళ్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్, ఆయన అలా వెళ్తున్నారు. మేము ఫస్ట్ టైం ఆయన ఆయన్ని పంపించాము అలా వాళ్ళ అమ్మ మమ్మీ దగ్గరికి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అనుకోకుండా ఇక్కడే పార్వతీదేవి అమ్మ విగ్రహం.
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, అనుకోకుండా వాళ్ళ మమ్మీ విగ్రహం, పార్వతీదేవి విగ్రహం కూడా ఉంది.
నాకైతే నిజంగా అక్కడికే వెళ్తున్నాడు.
నాకైతే అక్కడికే పంపిస్తున్నట్టుంది ఆయన ఆయన వాళ్ళ మమ్మీ దగ్గరికి. ఆ రోజు అసలు వర్షంగా ఉండడం వల్ల ఆయనకి వర్షం కూడా బాయ్ బాయ్ చెప్పింది. నేను కూడా నా నా చిన్న విఘ్నేశ్వరుడిని కూడా గణపతి బప్ప మోరియాతో ఆయన్ని కిందకి పంపించేసా. ఇప్పుడు నేను ఆ గణే గణేశాకి ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి ఫ్రెండ్స్. దేవుడికి దండం పెట్టుకున్నా ఫస్ట్ ఫస్ట్, తర్వాత పైకి దండం పెట్టుకున్నా.
మూడు సార్లు మునిగి స్నానం చేసి
ఇప్పుడు ఇప్పుడు చేసిన ఫుల్ పత్తి పత్తిరంతా అలా పంపిస్తున్నాను నేను.
అక్కడ చూసారా దూరంగా పార్వతీదేవి.
చూసారు ఫ్రెండ్స్, అక్కడ పార్వతీదేవి ఉంది దూరంగా. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఒకలా ఉంది కదా అలా పైకి, అది జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
జూమ్ చేసి చూపిస్తాను.
అదిగోండి ఫ్రెండ్స్,
చూసారా మన గణేష్ అలా వెళ్తున్నాడు పార్వతి.
చూసారు ఫ్రెండ్స్, ఇక్కడిక్కడ మన గణేష్ అలా వెళ్తున్నాడు. అదిగోండి పార్వతీదేవి ఆడవాడి బిడ్డను చూసుకుంటూ తీసుకెళ్తుంది. చూసారా ఫ్రెండ్స్,
మేమైతే ఈసారి వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
మేమైతే మా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్స్లో చెప్పండి. ఇవైతే మేము నా విఘ్నేశ్వరులు ఫొటోస్ మాట ఇవన్నీ. మా బామ్మ తాత వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ కూర్చున్నారు. చూసారా ఫ్రెండ్స్, మేమందరం ఇలా పూజ చేసుకున్నాం. Bye bye, see you, bye bye.